అందరికీ నమస్కారం. నేను కామన్ సుభాష్. ఈ వీడియోలో మనం బిల్డింగ్ పర్మిషన్కి, అంటే ఒక ఖాళీ ఫ్లాట్ ఉన్నాయి లేదా పాత ఇల్లు ఉండి కూలగొట్టి కొత్త ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు బిల్డింగ్ పర్మిషన్ తీసుకుంటాం. ఆ బిల్డింగ్ పర్మిషన్ని ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలన్న దాని గురించి ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం మాన్యువల్గా ఉన్న ఈ బిల్డింగ్ పర్మిషన్ సిస్టమ్ని ఆన్లైన్ చేయడం జరిగింది. అండ్ ఈ ఆఫీసులో ఒక మిషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ బిల్డింగ్ పర్మిషన్ ఆన్లైన్లో అప్లై చేయడానికి లైసెన్స్ సర్వేయర్, అంటే ప్రతి మున్సిపాలిటీలో లైసెన్స్ సర్వేయర్ ఉంటారు, వారి ద్వారా మాత్రమే అప్లై చేసే సిస్టమ్ ఉండేది. అంటే ఇందులో అప్లై చేశాక అక్కడ పర్మిషన్ ఇవ్వడంలో కానీ లేదా కరప్షన్ ఇందులో బాగా అవుతుందని సేమ్ ఆర్టీఓ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో మీడియేట్స్ లాగానే ఈ లైసెన్స్ సర్వేయర్ ఉండేది. ఆర్టీఓలో ఏజెంట్ ఏజెంట్ ద్వారా మనం మనకి ఆర్టీఓ సర్వీస్ కావాలంటే అప్లై చేసేది. రిజిస్ట్రేషన్ ఆఫీస్లో డాక్యుమెంట్ రైటర్, డాక్యుమెంట్ రైటర్ లేనిదే మనకు అప్లై చేయలేము. డాక్యుమెంట్ రైటర్ ద్వారానే మనం రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం. సేమ్ ఈ బిల్డింగ్ పర్మిషన్ కూడా లైసెన్స్ సర్వేయర్ ఉంటేనే మనకు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి, బిల్డింగ్ పర్మిషన్ తీసుకోవడానికి పెద్ద ప్రాసెస్ ఉంటుంది, అది వారే చేసేది. అయితే ఇందులో వారు తీసుకునే కమిషన్తో పాటు ఆఫీస్లో ఇచ్చే కమిషన్ కూడా సేమ్ మన ఆర్టీఓలో రిజిస్ట్రేషన్లో వారేలాగా కమిషన్స్ ఆ డిపార్ట్మెంట్లో ఇచ్చేది కలుపుకొని తీసుకున్నారో ఇందులో కూడా అలాగే ఉండేది. కానీ ఈ బిల్డింగ్ పర్మిషన్ అనే దాంట్లో చాలా పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందని గవర్నమెంట్ టీఎస్ బీపాస్ అనే సిస్టమ్ తీసుకురావచ్చింది. టీఎస్ బీపాస్ అనే ఈ సిస్టమ్ ద్వారా ఇరవై ఒక్క రోజుల్లోనే బిల్డింగ్ పర్మిషన్కి అప్రూవల్ ఇవ్వాలి. అండ్ ఆన్లైన్లో అప్లై చేయడానికి కూడా చాలా ఈజీ ప్రాసెస్, అంటే ఒక కామన్ సిటిజన్ ఈజీగా తన మొబైల్లోనో సిస్టంలోనో అప్లై చేసుకునే సిస్టమ్ వచ్చింది. టౌన్ ప్లానింగ్ వాళ్ళ పవర్స్ను కూడా తగ్గించేసి వేరే డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ లాంటివి ఇచ్చి ఇందులో చాలా మార్పులు చేయడం జరిగింది. అయితే ఈ టీఎస్ బీపాస్ అంటే ఏంటిది, ఇందులో మనకి ఏమేమి ఉన్నాయి అనే దాని గురించి నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకో విషయం, ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ Build Now అనే సిస్టమ్ను తీసుకు ఇరవై ఒక్క రోజుల వరకు ఆ కన్సర్న్ ఆఫీసర్ వాళ్ళు పర్మిషన్కి అప్రూవల్ ఇవ్వకుండా, రిజెక్ట్ చేయకుండా ఆటోమేటిక్గా డీమ్డ్ అప్రూవల్ అయ్యే సిస్టమ్ను కూడా తీసుకురావడం జరిగింది. ట్వంటీ వన్ డేస్ తర్వాత ఆటోమేటిక్గా అది అప్రూవ్ అయ్యి మనకు అవుతుంది. కానీ ట్వంటీ వన్ డేస్ ముందు మాత్రం మనము కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయొద్దు. ఎప్పుడైతే అప్లై చేసిన రోజు నుంచి ట్వంటీ వన్ డేస్ తర్వాతనే కన్స్ట్రక్షన్ని స్టార్ట్ చేసుకోవాలి. ప్రజెంట్ ఇల్లు కట్టుకొని పర్మిషన్ తీసుకున్న వాళ్ళు ఎంతమంది మన స్వయంగా ఆన్లైన్ చేస్తుంటారు? జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా ఉండరు. ఎందుకంటే అందులో ఏమి ఉంటుంది, ఏం చేయాలి, ఇవి చేయాలి, అవి చేయాలని చెప్పేసి చాలా వరకు ఎందుకు ఇదంతా మనం సెంటర్కి ఆన్లైన్ సెంటర్ వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చేసేసి మనం చేయించుకుంటే అయిపోతుంది అని, లేదా కొందరు మన ద్వారా డైరెక్ట్గా వెళ్తే వారు అది ఈ క్వరీ పెట్టి ఈ క్వరీ పెట్టి రిజెక్ట్ చేస్తారు అని చెప్పేసి, ఈ ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళ ద్వారానే అయితేనే మనకు పని అయిపోతుంది అని చెప్పేసి అలా ఆ సిస్టమ్ ద్వారానే వాళ్ళ ద్వారానే వెళ్ళడం జరుగుతుంది. మనకు ఇల్లు కట్టుకోవడానికి మనం అంత మనీ రెడీ చేసుకుంటాం, మళ్ళీ ఒక టైము అంటే ఒక మంచి రోజును కూడా వేసుకుంటాం. ఆ టైంలోకి మనకు తొందరగా రావాలని, లేదా మన మనీ తెచ్చుకున్న వాటికి ఇబ్బంది అవుతుందని, ఇంకోటి లోన్స్ కూడా ప్లాన్ చేస్తాము. వాటి గురించి కూడా మనకి ఇది తొందరగా కావాలని చెప్పేసి ఇందులో చాలా మనీ, చాలా అంటే చాలా మనీ ఇవ్వడం జరుగుతుంది. వారి ఆన్లైన్ సెంటర్ వాళ్ళు ఇంత ఇస్తేనే మనకు పని అవుతుందంటే అంత ఇవ్వడం జరుగుతుంది. సో నేను చెప్పేది ఏంటంటే మనకి అన్నీ కరెక్ట్ ఉంటే, ఒకవేళ మనకు ఆన్లైన్ సిస్టమ్ గురించి కొంచెం నాలెడ్జ్ ఉంటే మనంతట మనం అప్లై చేసుకొని ఈజీగా ఆన్లైన్లో ఈ బిల్డింగ్ పర్మిషన్ తీసుకోవచ్చు. సేమ్ మామూలు సెట్ బ్యాక్స్ ఉంటాయి, మామూలు సెట్ బ్యాక్స్తో కట్టుకుంటే ఎలాంటి ప ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఆన్లైన్ సెంటర్ ద్వారా చేసుకున్నా కానీ వాళ్ళకి ఎంత ఇస్తే వాళ్ళ ఫీజు ఎంతనో ఆ ఫీజు వరకు ఇచ్చేసి అయినా, లేదా మీరంతా మీరు చేసుకున్నప్పుడు డైరెక్ట్ ఆఫీస్ వాళ్ళకి మేమంతా కరెక్ట్ ఉంది, మా అంతే కరెక్ట్ ఉంది, మాకు చేయండి అని చెప్పేసి చెప్పండి. మీ రిలేషన్లో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా బిల్డింగ్ పర్మిషన్ అప్లై చేసుకుంటే వారికి వీడియోస్ షేర్ చేయండి. ఒకవేళ వారికి చేయరాకుంటే మీరన్నా అప్లై చేసి వాళ్ళకి హెల్ప్ చేయండి. మీ యొక్క గ్రూపులలో కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఈ బిల్డింగ్ పర్మిషన్లో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన రెండు విషయాలు. ఒకటి, మనకి ఎల్ఆర్ఎస్ డాక్యుమెంట్ ఉంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం అప్లై చేసుకోవచ్చు. ఎల్ఆర్ఎస్ కనుక లేకపోతే ఖచ్చితంగా మనకి ఆ యొక్క మన ఏదైతే మనం ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నామో ఆ మ్యాప్ తీసుకొని అండ్ మన డాక్యుమెంట్ తీసుకొని మీ యొక్క కన్సర్న్ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళేసి వారికి ఒకసారి చూపెట్టి మాకు పర్మిషన్ వస్తుందా రాదా అని ఫస్ట్ అడగాలి. పర్మిషన్ వస్తుందా రాదా అని వాళ్ళు చెప్పే దాన్ని బట్టి మనం నెక్స్ట్ ప్రాసెస్ చేయాలి. మనందరం మనం చేసుకుంటే అక్కడ పర్మిషన్ వస్తుందా రాదా అనే విషయం కూడా తెలియదు. కాబట్టి ఫస్ట్ మనం మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళేసి పర్మిషన్ వస్తుందా రాదా క్లారిఫై చేసుకోవాలి. సెకండ్ విషయం, గూగుల్ మ్యాప్స్ గురించి కూడా మనకు చాలా వరకు తెలుసు. కాబట్టి గూగుల్ మ్యాప్స్లో మన యొక్క బిల్డింగ్ పర్మిషన్ సైట్ తీసుకోవడానికి ఆ బిల్డింగ్ పర్మిషన్ ఎక్కడైతే తీసుకుంటున్నామో ఆ సైట్లో లొకేషన్ తీసుకొని మన కన్సర్న్ మున్సిపల్ ఆఫీస్లో టౌన్ ప్లానింగ్ సెక్షన్ ఉంటుంది. అందులో టీపీఎస్, టీపీఓ ఆ టీపీఓ ఉంటారు. వారికి చూపెట్టేసి మనకి బిల్డింగ్ పర్మిషన్ వస్తారా అని కూడా క్లియర్గా తెలుసుకోవచ్చు. ఎందుకంటే జోన్స్ ఉంటాయి, ఏ జోన్లో ఏదనేది ఉంటుంది. కాబట్టి ఈ జోన్స్లో మనకు కమర్షియల్ పర్మిషన్ ఎక్కడ ఉంటుంది, మన రెసిడెన్షియల్ పర్మిషన్ ఎక్కడ ఉంటుంది క్లియర్గా ఉంటుంది. ఒక సిటీ మ్యాప్ కూడా ఉంటుంది. కాబట్టి ఒక లొకేషన్ తీసుకోవడం వెళ్ళడం కూడా చాలా బెస్ట్. అండ్ మన యొక్క ప్లాట్ ఎఫ్టీఎల్లో ఉందా, గవర్నమెంట్ ల్యాండ్ సంబంధించి ఉందా, ఏదైనా నాలల్లో ఉందా అనేది కూడా మనకు మ్యాప్ ద్వారా క్లియర్గా తెలుస్తుంది. ఈ బిల్డింగ్ పర్మిషన్ని ఆ టీఎస్బీపాస్లో మూడు కేటగిరీలు డివైడ్ చేయడం. ఒకటి ఇన్స్టాంట్ రిజిస్ట్రేషన్, రెండు ఇన్స్టాంట్ అప్రూవల్, మూడోది సింగిల్ విండో. అయితే ఇన్స్టాంట్ రిజిస్ట్రేషన్, ఇన్స్టాంట్ అప్రూవల్ అనేది కొంచెం ఈజీ ప్రాసెస్, మనం అది చేసుకోవచ్చు. ఈ సింగిల్ విండో అనేది పెద్ద ప్రాసెస్, నేను వీటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ మనము పర్మిషన్ చేయాలంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉండాలి, మన లింక్ డాక్యుమెంట్లు ఉండాలి, వీటిని పీడిఎఫ్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ మన యొక్క ఫ్లాట్ యొక్క ఫోటో తీసుకోవాలి, అండ్ లొకేషన్ కూడా తీసుకొని పెట్టుకోవాలి. ఇన్స్టాంట్ రిజిస్ట్రేషన్ అంటే ఏంటంటే మనకు డెబ్బై ఐదు గజాల లోపు ఫ్లాట్ ఉంటే, అంటే అరవై మూడు స్క్వేర్ మీటర్స్ ఈ లోపు ఫ్లాట్ ఉన్న వాళ్ళకి ఎలాంటి ఫీజు లేకుండా రూపాయి ఫీజుతోనే బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఇన్స్టాంట్ రిజిస్ట్రేషన్ అంటారు. జీ ప్లస్ వన్ వరకు మనం అప్లై చేసుకోవచ్చు. కానీ మనం అప్లై చేసిన వెంటనే మనకు ఒకటి ప్రొసీడింగ్ వస్తుంది, మనం వెంటనే స్టార్ట్ చేయొద్దు. ట్వంటీ వన్ డేస్ తర్వాత మాత్రమే స్టార్ట్ చేసుకోవాలి. మనకు ఫైనల్ వర్క్ కమిట్మెంట్ ఆర్డర్ వస్తుంది, అప్పుడు మాత్రమే మనం వర్క్ స్టార్ట్ చేసుకోవాలి. దీనికి ఎలాంటి ప్లాన్స్ అవసరం లేదు, డ్రాయింగ్స్ అవసరం లేదు. అండ్ ఈ బిల్డింగ్ పర్మిషన్ కంపల్సరీ రెసిడెన్షియల్కి మాత్రమే ఇస్తారు, కమర్షియల్కి లేదు. Next instant registration. Instant registration అంటే డెబ్బై ఐదు గజాల పైన, అంటే అరవై మూడు అరవై మూడు గజాల పైన నుంచి టూ హండ్రెడ్ స్క్వేర్ మీటర్స్ వరకు మనకి ఇన్స్టాంట్ రిజిస్ట్రేషన్ అంటే అప్లై చేసుకోవచ్చు. దీనికి G plus one, same G plus one. ఒకవేళ గ్రౌండ్ ఫ్లోర్ మనం సెల్లార్ వదిలిపెడితే జీ ప్లస్ టూకి చేసుకోవచ్చు. సెకండ్ కేటగిరీ ఇన్స్టాంట్ అప్రూవల్ అంటే సిక్స్టీ త్రీ స్క్వేర్ మీటర్స్, డెబ్బై ఐదు గజాల పైనుంచి ఐదు వందల స్క్వేర్ మీటర్స్ వరకు ఇందులో అప్లై చేయొచ్చు. ఇది ఇది కూడా జీ ప్లస్ వన్. అండ్ దీనికి కూడా ఓన్లీ రెసిడెన్షియల్ పర్పస్ మాత్రమే, కమర్షియల్ కమర్షియల్ పర్పస్ లేదు. అండ్ మనకి దీంట్లో ఒకవేళ గ్రౌండ్ ఫ్లోర్ వదిలిపెట్టుకుంటే జీ ప్లస్ టూ కట్టుకోవచ్చు. ఇందులో రెండు కేటగిరీస్ ఉన్నాయి. అరవై మూడు స్క్వేర్ మీటర్స్ నుంచి రెండు వందల స్క్వేర్ మీటర్స్కి మనకు ఎలాంటి మార్టిగేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఏదైతే రెండు వందల స్క్వేర్ మీటర్ కంటే ఎక్కువ ఉందో, రెండు వందల స్క్వేర్ మీటర్ నుంచి ఐదు వందల మీటర్, దీనికి మార్టిగేజ్ టెన్ పర్సెంట్ చేయాల్సి ఉంటుంది. ఈ టెన్ పర్సెంట్ మార్టిగేజ్ అంటే కన్సర్న్ మున్సిపల్ కమిషనర్కి మార్టిగేజ్ రిజిస్ట్రేషన్ చేయడం ఎందుకంటే మన సెట్ బ్యాక్ సెట్ బ్యాక్స్ ప్రకారం కరెక్ట్గా కట్టుకోవాలని ఒక భయం ఉండాలని అట్లా పెట్టడం జరిగింది. అండ్ ఇది మనం తర్వాత మళ్ళీ మనము తీసుకోవచ్చు. అయితే ఈ బిల్డింగ్ పర్మిషన్లో మన ఫ్లాట్ ఏరియాని బట్టి, మనం కట్టుకునే స్క్వేర్ మీటర్స్ని బట్టి మనకు ఫీజు ఉంటుంది. సో అండ్ ఒకవేళ పాత ఇల్లు కూలగొట్టి మనం కట్టుకునేటప్పుడు ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ ఇంటికి మనకు ఎల్ఆర్ఎస్ ఉండదు, దానికి తక్కువ ఫీజు వస్తుంది.
రీసెంట్గా తెలంగాణ గవర్నమెంట్ టీఎస్ బీపాస్ నుంచి బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వడానికి దాన్ని Build Now అనే సైట్ తీసుకోవడం జరిగింది. సో సేమ్ అవే, అంత ప్రాసెస్ అంతా అదే సేమ్. సెవెంటీ ఫైవ్ యార్డ్స్ లోపల వారికి ఫ్రీ, సెవెంటీ ఫైవ్ తర్వాత నేను వీడియోలో చెప్పినట్టు అంత అదే, కానీ సైట్ చేంజ్ చేశారు. సో ఇందులో ఏముంది, ఎలా ఉంది అనేది సరే చెప్తాను. సో గూగుల్లో Build Now Telangana government అని టైప్ చేయాలి, ఇలా ఓపెన్ అవుతుంది. సో ఈ Build Now Telangana click చేసుకోవాలి. సో ఇక్కడ మనకు ఇక్కడ ఇచ్చారు building Telangana tomorrow, one state one platform, citizen centric design, lightning fast security, tech enabled smart governance, advance workflow, comprehensive operational visibility, multi department integrations. So simplified process, faster approvals, a truly seamless experience. So ఇలా ఇచ్చారు. Citizen centric design, single use web interface, instant security report. So ఇలా దీని గురించి క్లియర్గా సైట్ వెబ్సైట్లో చెప్పడం జరిగింది. సో ఇక్కడ పైన home information, resources, support, search, accessibility. ఇక్కడ మనకు కింద application portal, officer portal, D T W G portal ఉంది. అప్లికేషన్ పోర్టల్ ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్నాక మనకు లాగిన్ ఉంటుంది. లాగిన్కి ఓటీపీ అడుగుతుంది. సో మన మొబైల్ నెంబర్ ఇచ్చేసి ఓటీపీ ఎంట్రీ చేసుకోవాలి. No applications. So ఇక్కడ instant registration, instant approval, single window application, instant approval occupancy, single window occupancy, single window final layout, change of land use, enforcement complaint. So instant registration, instant approval గురించి కూడా క్లియర్ చెప్పడం జరిగింది. మనకు సెవెంటీ ఫైవ్ యార్డ్స్ లోపు ఉంటే వితౌట్ ఎలాంటి ప్లాన్ అవసరం లేదు, మనకు పెద్ద ప్రాసెస్ కూడా ఉండదు, చాలా తక్కువ ప్రాసెస్. దాంట్లో ఇన్స్టాంట్ రిజిస్ట్రేషన్ ద్వారా చేసుకోవచ్చు. Next instant approval, instant approval కూడా చెప్పినది సెవెంటీ ఫైవ్ నుంచి మనకు తర్వాత ఇన్స్టాంట్ అప్రూవల్కి వెళ్తుంది ప్రాసెస్. దీనికి కూడా ప్లాన్ అనేది కంపల్సరీ అని లేదు, ఆప్షనల్ ఇవ్వడం జరిగింది. సో దీన్ని ప్లాన్ చేయడానికి ఆన్లైన్ సెంటర్ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళ ద్వారా పెద్ద చేయనవసరం లేదు. ఎందుకంటే ఆన్లైన్ సెంటర్ వాళ్ళు మినిమం ఫైవ్ థౌసండ్ నుంచి టెన్ థౌసండ్ తీసుకుంటున్నారు అప్లై చేయడానికి. సో వాళ్ళు అప్లై చేసేది మనం చేసేది ఒకటే కాబట్టి మనకు నాలెడ్జ్, సిస్టమ్ నాలెడ్జ్ చాలా ఉంది కాబట్టి చాలా యూత్కి ఫోన్లో ఎంతో ఆండ్రాయిడ్ ఎన్నో చూసి యూజ్ చేస్తున్నారు. సో అలానే వీటిని కూడా అవసరం ఉన్న వాళ్ళు యూజ్ చేసుకొని చేస్తే బెటర్ అనే ఉద్దేశంతో నేను ఇది చేయడం జరిగింది, చెప్పడం జరుగుతుంది ఇదంతా. ఒకసారి న్యూ అప్లికేషన్ చూద్దాం. చూస్తే సెలెక్ట్ అప్లికేషన్ టైప్ ఉంది, building permission, layout permission, enforcement complaint, occupant certificate, compound wall కూడా ఉంది, చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ ఉంది. సో బిల్డింగ్ ఫర్ పర్మిషన్ తీసుకొని నెక్స్ట్ న్యూ రివిజన్ అడిషన్ అంటుంది, residential other other than residential. Next plot area in square meters. So మనం స్క్వేర్ మీటర్స్లో ఇవ్వాలి. Plot area seventy, build height in meters seven. Next so ఇందులో మనకు ఇక్కడ వరకు వస్తుంది, నెక్స్ట్ రావడం లేదు, మొబైల్లో కొంచెం సపోర్ట్ చేస్తలేదు ఇది. నేను వేరే డీటెయిల్గా ఒకటి అప్లికేషన్ ఆన్లైన్ చేసేటిది బిలో సెవెంటీ ఫైవ్ది, ఆఫ్టర్ ఆఫ్టర్ సెవెంటీ ఇయర్స్ అంతా వేరే వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ యొక్క గ్రూప్లో షేర్ చేయండి, సిస్టమ్ చేంజ్ కావాలని ప్రయత్నించి నాకు సపోర్ట్ చేయండి. Thank you.